వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
భావజాలం అనేది ఒక మధురమైనటువంటి తీపి పదం. ఇది చేయాలంటే అకుంఠితమైనటువంటి దీక్ష అవసరం, కార్యదక్షత అవసరం, మనసులో ప్రగాఢమైనటువంటి విశ్వాసం, ఆత్మవిశ్వాసం అవసరం. ఈ ఆత్మవిశ్వాసం రావాలంటే శిక్షణ ద్వారానే వస్తుంది. కాబట్టి శిక్షణ ఉన్నటువంటి యొక్క ఏ వ్యక్తి అయినా సమాజంలో నిలబెట్టుకోగలుగుతాడు, ధైర్యంగా ఉద్యమించగలుగుతాడు, తన యొక్క సమాజాన్ని నిర్మాణం చేయగలుగుతాడనే ఒక ఏకైక లక్ష్యంతో మన ఆలోచన సాధన సమితి కార్యకర్తల సమూహాన్ని, ఆర్గనైజర్స్ యొక్క సమూహాన్ని, మొత్తంగా చెప్పాలంటే ఒక సైన్యాన్ని తయారు చేయాలనేటువంటి సంకల్పంతో గత సంవత్సరన్నరంగా పనిచేస్తూ ఉన్నది. మాకు వేరే ఏ అంశాలు ప్రధానం కాదు, మిగతా అన్నీ కూడా మామూలుగా పాటిస్తున్నప్పటికీ కూడా ఫస్ట్ సమూహాన్ని, కార్యకర్తలను తయారు చేసుకోగలిగినప్పుడు ఎంత పెద్ద యుద్ధమైనా మానసిక స్థైర్యం ఉన్నటువంటి వ్యక్తి మనసు ద్వారా, శారీరకం ద్వారా జయించగలుగుతాడనేటువంటి చరిత్రలో అనేక ఘట్టాలు మనకు చెప్పి ఉన్నాయి. కాబట్టి అట్లా మానసికంగా, శారీరకంగా ఒక శాస్త్రోక్తంగా ఉన్నటువంటి ఒక పద్ధతిని ఈ శిక్షణా శిబిరంలో మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఈ శిక్షణా శిబిరం చాలా ముఖ్యమైనటువంటిది. బీసీలు ఎవరైనా ఎక్కడున్నా, ఏ పార్టీలో ఉన్నా, ఏ సిద్ధాంతాల్లో ఉన్నా ఈ శిక్షణా శిబిరాల్లో పాల్గొనాలి, శిక్షణ పొందాలి. తద్వారా బీసీల రాజ్యాధికారం అనేటువంటి సాధించడానికి ఇది ఒక పావుగా, ఒక మూల సూత్రంగా, ఒక ఆయుధంగా వాడుకోవాలి.
ఆయుధం
దీన్ని మేము ముందుకు నడిచి, ఇంతకుముందు మా సీనన్న అన్నట్టు ఎవరు పిలిచినా ఎక్కడ మమ్మల్ని మా యొక్క అవసరం ఉందనుకుంటే అక్కడ కూడా మేము వెళ్ళి ఈ శిక్షణా శిబిరాలను ఏర్పాటు చేయడానికి సంసిద్ధులమై ఉన్నాము. కాబట్టి మొత్తం Telangana ఉన్నటువంటి బీసీలందరికీ, మేధావులైనటువంటి వాళ్ళందరికీ, కవులందరికీ, కళాకారులందరికీ, రాసే వాళ్ళకి, పాడే వాళ్ళకి, చెప్పే వాళ్ళకి మా మన ఆలోచన సాధన సమితి ఒకటే రిక్వెస్ట్ చేస్తుంది. వేరే ఏమి మీరు చెప్పకండి, వేరే ఏమి ఆలోచన చేయకండి, కేవలం బీసీ బీసీ బీసీల ఐక్యత అనేటువంటిది చాటి చెప్పడానికి ఇది ఒక యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి యొక్క సన్నిధిలో మేము 2 రోజుల శిక్షణా శిబిరం పెట్టినాం.
మాస్ ఆధ్వర్యంలో వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు కటకం నరసింహారావు గారి నేతృత్వంలో ఈరోజు యాదాద్రి భువనగిరిలో లక్ష్మీనరసింహస్వామి సన్నిధిలో 2 రోజుల పాటు శిక్షణా శిబిరాల కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ప్రధానంగా ఈ శిక్షణా శిబిరం యొక్క ఉద్దేశం మెజార్టీ ప్రజలైనటువంటి బీసీలలో నాయకత్వాన్ని పెంపొందించడం, బీసీల యొక్క నాయకత్వాన్ని పెంపొందించడం ద్వారా పాలితులుగా ఉన్నటువంటి బీసీలను రేపటి భవిష్యత్తులో పాలకులుగా నిలబెట్టి జనాభా దామాష ప్రకారం వాటా దక్కించుకోవడమే లక్ష్యంగా, రాజకీయ అధికారమే అంతిమ లక్ష్యంగా ఈ శిక్షణ శిబిరాలు ఇలా ప్రధానంగా నడుస్తున్నాయి. ఈ శిక్షణా శిబిరం ద్వారా బీసీ భావజాల ఉద్యమాన్ని పట్టణాలకే పరిమితమైనటువంటి బీసీ భావజాలాన్ని పల్లె పల్లెకు విస్తరించడమే దీని యొక్క ప్రధాన యొక్క ఉద్దేశం.
Like and subscribe. Like and subscribe.